తెలుగుదేశం పార్టీ చరిత్రలో ఫస్ట్ టైం అదిగో ఒకరికి మంత్రి పదవి ఇవ్వబోతున్నాము అని చెప్పి ముఖ్యమంత్రి గారి పేరు మీద ఒక ప్రకటన రిలీజ్ అవ్వడం గుర్తుండే ఉంటుంది. లాస్ట్ టైం నాగబాబు గారిని మంత్రివర్గంలో తీసుకోబోతున్నాము అని చెప్పి ఏకంగా ముఖ్యమంత్రి గారి పేరు మీద ప్రకటన వచ్చింది. అయితే ఇమ్మీడియట్గా చర్చ స్టార్ట్ అయింది. మరి ఆయనను మంత్రివర్గంలో తీసుకుంటారా, అన్నదమ్ములు రాష్ట్ర మంత్రివర్గంలోనే ఉంటారా, లేకపోతే తమ్ముడు కేంద్రంలోకి వెళ్తున్నారా, అన్న నాగబాబు రాష్ట్రంలో ఉండబోతున్నారా, అసలు ఆయనకు మంత్రి ఎప్పుడు ఇవ్వబోతున్నారు, రకరకాల చర్చలు. మొదట మంత్రి పదవి ఇచ్చిన తర్వాత 6 months time ఉంటుంది కాబట్టి తర్వాత ఎమ్మెల్సీ ఇస్తారా అనే విధంగా చర్చలు సాగే. ఆ చర్చలకు ఫుల్ స్టాప్ పెట్టే విధంగా నాగబాబు గారి తమ్ముడు జనసేన అధ్యక్షుడు ఆయన ఏమన్నారు మీడియాతో ఇష్టాగోష్ఠిలో, లేదు మొదట మార్చిలో ఎమ్మెల్సీ అవుతారు తర్వాతనే మంత్రి అన్నారు. అంటే ఎమ్మెల్సీ అయిన తర్వాతనే మంత్రి పదవి వస్తుంది అని. సో ఆ లెక్కన మార్చిలో ఎమ్మెల్సీ అవుతారు అన్నది నిజం చేయడం, ఆ నిజం చేసే ఆ ముహూర్తం అయితే వచ్చింది. తాజాగా కేంద్ర ఎన్నికల కమిషన్ తెలుగు రాష్ట్రాల్లో ఎమ్మెల్యే కోటా కింద ఎమ్మెల్సీ ఎన్నికల ప్రక్రియకు ముహూర్తం సెట్ చేసింది. మార్చి 3వ తేదీన నోటిఫికేషన్ రాబోతుంది. మార్చి 10 వరకు నామినేషన్లకు గడువు ఉంటుంది. మార్చి 20న ఎన్నికలు అంటే ఏకగ్రీవమే కావచ్చు కదా ఆంధ్రప్రదేశ్లో అయితే. మార్చి 20న ఎన్నికలు, అదే రోజు సాయంత్రం ఫలితాన్ని ప్రకటిస్తారు. ఆంధ్రప్రదేశ్లో ఏకగ్రీవమే ఉంటుంది కాబట్టి మార్చి 10వ తేదీనే మోస్ట్ ప్రాబబ్లీ 5 మంది ఎమ్మెల్సీలు ఎవరు ఎమ్మెల్యే కోటా కింద అనేది తేట తెల్లమైపోతుంది. అధికారంలో ఉన్న కూటమికి 5 ఎమ్మెల్సీలు రావచ్చు, ఖచ్చితంగా వస్తే వాళ్ళకి రావచ్చు. TDP, Janasena, BJP. So ఇందులో జనసేన నుంచి నాగబాబు గారికి ఒకటైతే కన్ఫామ్, ఎందుకంటే వాళ్ళు చెప్పిన దాని ప్రకారమే ముఖ్యమంత్రి గారు ప్రకటన ఇచ్చారు. ఉప ముఖ్యమంత్రి గారేమో మార్చిలో ఎమ్మెల్సీ అవుతాడు మా అన్నని చెప్పాడు, ఎమ్మెల్సీ అయిన తర్వాత మినిస్టర్ అన్నారు. సో బహుశా ఇది అదే.
మరి ఇప్పుడు మార్చిలో ఎమ్మెల్సీ అయితే నాగబాబు గారికి నెక్స్ట్ అండ్ ఇమ్మీడియట్ మంత్రివర్గంలో ఆయన తీసుకుంటారా? తీసుకుంటే ఆయనకు ఒకరికే పరిమితం చేస్తారా? మరికొన్ని మార్పు చేర్పులు ఉంటాయా? లేకుంటే మరి కొంత డిలే అవుతుందా? ఓవరాల్గా నాగబాబు గారికి మంత్రి పదవి ఇస్తే తెలుగుదేశం పార్టీ కేడర్ ఎలా స్పందిస్తుంది? ఒకే మంత్రివర్గంలో అన్నదమ్ములకు అంటే 4 మంత్రిత్వ పదవుల శాఖలు అవుతాయి వాళ్ళకు, అందులో ఇద్దరు అన్నదమ్ములు. మరి మొత్తం ఎపిసోడ్ని తెలుగుదేశం పార్టీ ఎలా హ్యాండిల్ చేస్తుంది అన్నది అయితే ఖచ్చితంగా చూడాలి. టీడీపీ నుంచి కూడా పీఠాపురం నుంచి వర్మ గారు తాను కూడా ఎమ్మెల్సీ కోసం అయితే కీ లైన్లోనే ఉన్నట్లు ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. ఆయనకి ఇవ్వడానికి పిఠాపురం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న జనసేన అధ్యక్షులు అంగీకరించే పరిస్థితి ఉందో లేదో వెరసి మొత్తం మీద చూద్దాం. 5 టీడీపీ అంటే ఎమ్మెల్యే కోటా కింద ఎమ్మెల్సీలో 5లో టీడీపీకి ఎన్ని, జనసేనకు బీజేపీ కూడా ఏమైనా ఒకటి ఇస్తారా ఇవ్వరా, లేకుంటే జనసేనకు ఒకటి మిగిలిన 4 టీడీపీకేనా చూడాలి మరి.